గుంటూరు ఏటుకూరు బైపాస్ నందు 79 అడుగుల అభయాంజనేయ స్వామి గుడి నందు హనుమాన్ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు వచ్చిన భక్తులందరికీ అన్నప్రసాద కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
వణుకూరు రామిరెడ్డి గారు, చన్నాపు రామిరెడ్డి గారు, రామిరెడ్డి గారు స్వామివారికి.
రాష్ట్ర ప్రజలందరికీ కూడా హనుమత్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలానే గడిచిన 24 సంవత్సరాలుగా ఏటుకూరు బైపాస్ రోడ్లో ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఏర్పాటు చేసి అప్పటి నుంచి కూడా దేవుడి మీద భక్తితో దైవారాధనే కాకుండా ప్రజలకి రకరకాలుగా ఎప్పుడైతే పుణ్యకార్యాలు ఉంటాయో ఆ పుణ్యకార్యాలు అన్నింటిలో కూడా ప్రజలకి అన్నదాన కార్యక్రమాలు చేయటం కానీ, ప్రజల్ని అవసరమైన ఆదుకోవటం కానీ చేస్తున్నటువంటి ఈ ఆలయ కమిటీ సభ్యులు, మరీ ముఖ్యంగా కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఆ దేవుడు వీళ్ళందరికీ కూడా మరింత శక్తినిచ్చి మరింతగా ప్రజలకు సేవ చేసే దాంట్లో శక్తినివ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి హనుమత్ జయంతి సందర్భంగా ప్రజలు.
అభయాంజనేయ స్వామి వారి దేవస్థానం, ఏటుకూరు బైపాస్, హనుమాన్ నగర్, గుంటూరు. గత 24 సంవత్సరాల నుంచి ఈ యొక్క దేవస్థానంలో ప్రతి హనుమాన్ జయంతికి అత్యంత వైభవాతీతంగా అన్నదాన కార్యక్రమం మరియు స్వామివారి సేవా కార్యక్రమములు మరియు సాంస్కృతిక కార్యక్రమాలు వగేరా వగేరాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ రోజు 15,000 మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది శ్రీ 79 అడుగుల అభయాంజనేయ దేవస్థానం, ఏటుకూరు బైపాస్, హనుమాన్ నగర్, గుంటూరు. ఈ యొక్క దేవస్థానం వ్యవస్థాపక అధ్యక్షులు బండారు సాంబశివరావు గారు, వారి ధర్మపత్ని జయశ్రీ గారు, గుంటూరు వాస్తవ్యులు. నెక్స్ట్ సంవత్సరం 2026 25 వసంతులు పూర్తి చేసుకున్న సందర్భంగా స్వామివారికి భక్తులు వారంతట వారి కోరికల మేరకు స్వామివారికి మెట్ల నిర్మాణం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ యొక్క మెట్ల నిర్మాణానికి ప్రతి ఒక్క భక్తుడు నా వంతుగా ఈ సహాయం నేను చేస్తానని చెప్పేసి అందరూ ముందుకు వచ్చి మాకు వాగ్దానం చేస్తున్నారు. వాళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇట్లు ఏటుకూరు బైపాస్ దెబ్బయాంజనేయ దేవస్థానం.
స్వామి, నేను ఈ ఆంజనేయ స్వామి విగ్రహం కట్టక ముందు లారీ డ్రైవర్ని. దేవుడి దయ వల్ల ఇవాళ ఆయన 100 అడిగితే 1000 ఇచ్చాడు. నేను చాలా ఆనందంగా ఉన్నాను. లారీ
విగ్రహాన్ని 24 సంవత్సరాలు అది ప్రతిష్ఠించి 24 సంవత్సరాలు అయింది. ఆ విగ్రహం కట్టక ముందు ఇక్కడ చాలా యాక్సిడెంట్లు జరిగాయి, చాలా ప్రమాదాలు జరిగాయి. అలాంటిది ఈ ఆలయానికి బండారు సాంబశివరావు గారు చైర్మన్ గారు స్థలం ఇచ్చి ఈ విగ్రహాన్ని కొంతమంది సభ్యులు ఏర్పాటు చేసి ఆ సభ్యులతోటి ఈ గుడిని బాగా డెవలప్మెంట్ చేశారు. ఇంకా బాగా డెవలప్మెంట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ముప్పాళ్ళ సాంబశివరావు గారు స్వామివారికి 1000 రూపాయలు సమర్పించి ఉన్నారు. వారిని శ్రీ అభయాంజనేయ స్వామి ఎల్లవేళలా కాపాడవలసిందిగా కోరుతున్నాము.
25 సంవత్సరాలు అయింది. మరి ప్రతి సంవత్సరం కూడా 10,000 నుంచి 15,000 అన్నదానం జరుగుతుంది. మరి అన్నదాతలు ఎంతో మంది భక్తులు మరి చందాలు ఇచ్చేసి ఎంతో వైభవం జరుగుతుంది.
1000 రూపాయలు
25 సంవత్సరాల సందర్భంగా 79 అడుగుల ఆంజనేయ స్వామికి కింద నుంచి 79 అడుగులు మెట్లు కట్టాలని పెట్టారు.
రామారావు గారు స్వామివారికి 500 రూపాయలు సమర్పించున్నారు. వారిని స్వామివారు ఎల్లవేళలా కాపాడవలసిందిగా కోరుతున్నాము. భక్తులకు విజ్ఞప్తి అండి, స్వామివారి అన్న ప్రసాద వితరణ కార్యక్రమం స్టార్ట్ అయింది కాబట్టి భక్తులు.
దాతలు ఎంతో మంది కూడా ఇస్తాము ఇస్తామని.